Welcome to Konaseema properties. ఇప్పుడు Konaseema ప్రాంతంలో ఏదైనా Property ని అమ్మడం లేదా కొనడం మా new Konaseema properties real estate app ద్వారా చాలా సులువు. Layout plots, non layout plots, independent houses, apartment flats, agriculture lands, aquaculture ponds ఇలా ఏ రకమైన Property నైనా మీరు మా App ద్వారా అమ్మవచ్చు లేదా కొనవచ్చు.
హై స్కూల్ సెంటర్కి అతి దగ్గరలో మనకి North_Facing 4.5 సెంట్లు స్థలం అమ్మకానికి కలదు. దాని వివరాలు తెలుసుకుందామండి. ఇది 1986 సంవత్సరంలో వేసిన లేఅవుట్ అండి. ఇది లేఅవుట్లో ఒక బిట్ అండి. ఇది కనిపిస్తున్నదంతా కూడా 1986 సంవత్సరంలో వేసిన లేఅవుట్ అండి. ఇది ఈ లేఅవుట్లోనండి మనకి 4.5 సెంట్లు North_Facing అమ్మకానికి కలదు. ఈ లేఅవుట్లో నార్త్ ఫేసింగ్కి 15 అడుగుల రోడ్డు అయితే మెన్షన్ చేశారండి. జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో మనం హై స్కూల్ సెంటర్కి వెళ్ళొచ్చండి. ఇది మున్సిపాలిటీ ఏరియా. చాలా రీజనబుల్గా చెప్తున్నారండి ప్రైజు. ఇది ఒక హద్దు ఈ గోడ అండి. ఈ గోడ నుంచి ఇదంతా కూడా 15 అడుగుల దారి మార్గం. రెండవ హద్దు ఈ కనిపిస్తున్న ఈ ఏరియా నుంచి అండి. ఇక్కడి నుంచి ఇలా లోపలికండి, ఆ గుట్ట కనపడుతున్న గుట్ట యువతలకండి. ఇదంతా కూడా 4.5 సెంట్లు అండి. ఇది మొత్తం చాలా రీజనబుల్గా ప్రైస్ చెప్తున్నారు. ఇది తీసుకున్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. Thank you for watching.
ఈ Property గురించి మరిన్ని వివరాలు కోసం మా ఆఫీస్ నెంబర్కు కాల్ చేయండి. మరియు మరిన్ని Property ల కోసం ఇప్పుడే మా App ఇన్స్టాల్ చేసుకోండి. మీ రిక్వైర్మెంట్ను మాకు కాల్ చేసి కూడా తెలియజేయవచ్చు.